ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది లైవా రికార్డెడా అవన్నీ పక్కన పెట్టేస్తే సార్,
అదే తిరుమల గురించే మొన్న మాట్లాడిన
తిరుమల గురించి మాట్లాడుతున్నారు, హిందువుల మనోభావాల గురించి మాట్లాడుతున్నారు, అన్ని మాట్లాడుతూ వెనక ఇనీషియల్ గా కొంచెం మీరు బ్యాక్ ఇందాక వెళ్తే ఇనీషియల్ గా అసలు అక్కడ యాక్చువల్ గా మూడు సిలువలు పెట్టున్నాయి.
అవునా, నిజమా?
కానీ అంటే నేను ఈ పాయింట్ కూడా ఎందుకు తీసుకొచ్చానంటే sir, look at their callousness, వాళ్ళ క్యాజువల్ యాటిట్యూడ్ సార్. ఇప్పుడు మీరు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద ఇంపార్టెంట్ ఇష్యూ మీద మీరు రియాక్ట్ అవుతున్నప్పుడు అసలు ఏ రకంగా మీరు ఎంత ఎంత జాగరూకతతో మీరు ఉండాలి అనేటువంటిది మీరు ఆలోచన లేదు సార్. నేను మీ- మీతోటి ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఇంత సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను సార్.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.